Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. రాయలసీమ నాయకుల మధ్య ఫ్లైయాష్పై జరుగుతున్న వివాదం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్లడంతో ఆయన సీరియస్ అయినట్లు తెలుస్తుంది. అంటే గొడవలు సృష్టించేలా నాయకులు వ్యవహరిస్తే ఒప్పుకుండే పరిస్థితి ఉండదు, శాంతి భద్రతలకు ఆటంకం కలిగించరాదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరికలు జారీ చేశారు. అలాగే రాయలసీమ థర్మల్ ప్లాంట్ ఫ్లైయాష్ విషయంలో ఏం జరుగుతుంది, ఎందుకు వారిద్దరి మధ్య వివాదం నెలకొంది అనే విషయంపై పూర్తి నివేదిక అందించాలని అధికారులను నారా చంద్రబాబు నాయుడు గారు కోరినట్లు తెలుస్తుంది. ఇది కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఉందనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తించారు. ఎందుకంటే రాయలసీమలో ఒక ప్రముఖ నాయకులుగా ఎంతో రాజకీయ అనుభవం ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి, జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మధ్య నెలకొన్న ఈ వివాదం అంత చిన్న విషయం కాదు. అందుకే వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా దీనిపై స్పందించాల్సిన అవసరం వచ్చింది. రాజకీయాల్లో ఎంతో అనుభవం ఉన్న ఈ ఇద్దరు నాయకుల మధ్య వివాదం తారాస్థాయికి చేరితే చాలా గొడవలు జరిగే అవకాశం ఉందని ప్రభుత్వం గుర్తించింది. మరి వీరిపై ఏమైనా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా హెచ్చరికలతో వదిలేస్తుందా అనే విషయం కూడా తెలియాల్సి ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఇద్దరు నాయకుల మధ్య ఈగో ఫీలింగ్ వచ్చింది. అంటే తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి అందరికీ ఒక వార్నింగ్ ఇచ్చారు. ఇసుక అక్కడి నుంచి తరలించాలన్నా లేదా ఏవైనా షాపులు ఏర్పాటు చేసుకోవాలన్నా ఖచ్చితంగా మాకు తెలియాలి. తాడిపత్రి నియోజకవర్గ పరిధిలో ఏ వ్యవస్థలు రావాలన్నా ఏం జరగాలన్నా మాకు తెలియాలి, మాకు తెలియకుండా ఏం చేయరాదు అనే విధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి ఆ ప్రాంతంలో ఒక వార్నింగ్ ఇచ్చారు. అంటే అందరికీ తెలిసాలే బహిరంగంగా ఇచ్చారు. ఆయన మద్యం షాపులు కూడా ఏర్పాటు చేసేవాళ్ళు కమిషన్ ఇవ్వాలని కూడా ఆయన బహిరంగంగానే కోరారు. అలాగే ఇక్కడ ఏమైందంటే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు కూడా ఆయన కూడా అదే విధంగా మీ ప్రాంతంలో ఏదైనా జరగాలంటే మీ అనుమతి అవసరమన్నారు. అలాగే మా ప్రాంతం నుంచి ఇప్పుడు థర్మల్ ప్లాంట్ ఎక్కడుంది, కడప జిల్లాలోని జమ్మలమడుగు పరిధిలో ఉంది. మా పరిధిలో ఉన్న థర్మల్ ప్లాంట్ నుంచి ఫ్లయాస్ తీసుకెళ్లాలంటే మా అనుమతి కూడా ఉండాలి కదా అన్న రీతిలో ఆదినారాయణ రెడ్డి వర్గీయుల నుంచి వినిపిస్తున్న వాదన ఇది. మొత్తానికైతే నాయకుల మధ్య ఇగోగా చూడవచ్చు. అదే కాకుండా ఈ ప్లయాస్లో లాభాల గురించి, అంటే ఆదాయం వస్తుంది, ఆ ఆదాయము మాకే రావాలి అన్న రీతిలో కూడా నాయకులు ఏమన్నా వ్యవహరిస్తున్నారేమో అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇక్కడ ప్లయాస్ అంటే బూడిదను తీసుకెళ్ళి అక్కడ తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి L&T cement company ఉంది. ఆయన కంపెనీ నుంచి లారీలు వచ్చి రాయలసీమ థర్మల్ ప్లాంట్కి వచ్చి ఇక్కడి నుంచి ప్లయాస్ తీసుకెళ్ళాలి. ప్లయాస్ తీసుకెళ్ళి సిమెంట్కు వాడతారనమాట. ఆదినారాయణ రెడ్డి వర్గీయులు అంటే భూపేశ్ రెడ్డి ఆ లారీలను అడ్డుకోవడంతో వివాదం చాలా వరకు తారాస్థాయి వరకు పోయింది. ఇది అంటే చాలా చెలరేగింది, ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. శాంతి భద్రతలకు ఆటంకం కలిగే విధంగా వివాదం తలెత్తింది. అందుకే పోలీసులు ముందుగానే అలర్ట్ అయ్యి ఎక్కడెక్కడ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఇక్కడికి థర్మల్ ప్లాంట్ కాడికి ఆదినారాయణ రెడ్డి వర్గీయులను వెళ్ళనీయకుండా, అక్కడి నుంచి జేసీ దివాకర్ రెడ్డిని రానికుండా పోలీసులు ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి బందోబస్తుగా మోహరించారు. అందుకు అంటే నాయకులు ఏ క్షణంలోనైనా జేసీ దివాకర్ రెడ్డి అక్కడి నుంచి వచ్చినా, వీళ్ళు థర్మల్ ప్లాంట్ కాడికి వెళ్ళినా వివాదం, గొడవలు, ఘర్షణ జరిగే అవకాశం ఉంటుందని పోలీసులు అలర్ట్ అయ్యారు. పోలీసులు ఈ విషయంలో ఏమాత్రం కొంచెం అంటే నిర్లక్ష్యంగా వ్యవహరించినా పెద్ద గొడవే జరిగే అవకాశం ఉండేది. పోలీసులు మాత్రం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకున్నారు కాబట్టి కొంతవరకు వివాదం ఇప్పుడు ముగిసిందనుకోవచ్చు. అంటే ఇది ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది కాబట్టి నాయకుల మధ్య ప్రస్తుతం అయితే ఈ వివాదం ముగిసింది. రాబోయే రోజుల్లో అంటే ఇంకా కొన్ని రోజుల్లో మరి జేసీ దివాకర్ రెడ్డి మళ్ళీ లారీలను ప్లయాస్ కోసం రాయలసీమ థర్మల్ ప్లాంట్కు పంపిస్తాడా లేదా, ఒకవేళ పంపిస్తే ఇక్కడ ఆదినారాయణ రెడ్డి వర్గీయులు మళ్ళీ వారిని అడ్డుకుంటారా లేదా, వీరిద్దరి మధ్య ఎలాంటి వివాదం లేకుండా పరిష్కరించేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చర్యలు తీసుకుంటారా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది కాబట్టి కొన్ని రోజులు ఇలాగే బయటికి రాకుండా ఉంటుంది అనుకోవచ్చు. తర్వాత ఏం జరుగుతుందో చూడాలి.